హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే వీడియోస్. యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నానని అదేదో పెద్ద చేరాని పని చేస్తున్నట్టుగా కొంచెంమంది ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఎందుకంటే నేను వీడియో చేస్తున్నది నా హ్యాపీనెస్ కోసం అండి. నేను ఇంట్లో మా వారి పర్మిషన్ తీసుకున్న తర్వాతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. హెల్త్ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా యూట్యూబ్లో నేను వీడియో చేస్తాను కాబట్టి నేను నా వీడియోస్ నేనే చూసుకుంటూ అన్ని మంచి మంచి మెమరీస్ నాకు గుర్తుకుంటాయి కాబట్టి నేను వీడియో చేసుకుంటూ వాటిని నేను మళ్ళీ మళ్ళీ నా వీడియోస్ నేను చూస్తూ నా సంతోషాన్ని నేనే పొందుతూ హెల్త్ విషయం కానీ ఇంట్లో సమస్యలు కానీ ఎలాంటివైనా నేను మర్చిపోతుంటాను. నేను అందరిలాగా బయటికి వెళ్ళానండి. నాకు బయట పని రాదు. మేము ఉండేది పల్లెటూరు. నాకు పల్లెటూరు పనులు రావు కాబట్టి నేను టైలరింగ్ వర్క్ నేర్చుకున్నాను కాబట్టి నేను టైలరింగ్ వర్క్ చేస్తూ ఖాళీ సమయాల్లో నేను ఇలాంటి వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. జస్ట్ అందరిని నవ్వించుదామనేసి కామెడీ వీడియోస్ అయితే చేస్తున్నాను. నాకు వచ్చి రాని కుకింగ్ వీడియోస్ కూడా నేను చేస్తున్నాను. ఇంకా టైలరింగ్ వీడియోస్ కూడా నేను చాలా వరకు పోస్ట్ చేసిన. నాకు టైం ఉండదండి. నేను టైలరింగ్ వర్క్లో బిజీగా ఉంటాను. ఇంకొకటి నేను శారీస్ బిజినెస్ కూడా చేస్తానన్నమాట ఇంట్లో. ఇలా ఖాళీ టైంలో నీ వీడియోస్ కోసం కొద్దిగా టైం కేటాయించుకొని నేను ఏదో కామెడీ వీడియోస్ చేసుకుంటాను. ఎలాంటి వీడియోస్ అయినా, కుకింగ్ వీడియోస్ అయినా, కామెడీ వీడియోస్ అయినా నేను చేస్తున్నా అండి. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కదా, నాకు ఏదైనా సక్సెస్ వస్తుందన్న సంతోషంతో పెట్టుకున్నాను అనమాట. మా వారు చేసే పనికి నేను కొంచెం హెల్పింగ్గా అవుతాను, దీంట్లో నాకు ఏమైనా అమౌంట్ వస్తాయని చెప్పేసి. ఇంకా వేణీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇంతకంటే వేరే ఏం ఆశ ఉంటుందండి. ఇలాంటి ఉద్దేశంతో నేను మా వారికి హెల్పింగ్గా ఉంటుందని చెప్పేసి ఖాళీగా కూర్చొని అయితే తినలేం కదా. ఎంత హోమ్ మేకర్ అయినా ఇంట్లో ఖాళీగా కూర్చొని తినడం నాకు ఇష్టం లేదు. నేను టైలరింగ్ వర్క్తో పాటు యూట్యూబ్ రన్ చేస్తున్నాను అనమాట. దీంట్లో ఏదైనా సక్సెస్ వస్తే ఇంకా అది హెల్పింగ్గా అవుతుంది నా ఫ్యామిలీకి అని చెప్పేసే కదా నేను దీంట్లో ఈ యూట్యూబ్ ఎంచుకున్నాను. దీనికి ఎంకరేజ్ చేయడం కాక మనుషులని కుచ్చి కుచ్చి మాట్లాడడం, వీడియోస్ చేస్తున్నారు వీడియో చేస్తున్నారు, ఇలాంటి వీడియోస్ అండి. ఇవి ఏమన్నా బ్యాడ్ వీడియోసా? లేదు కదా. మీరు నా వీడియోస్ గమనించారో లేదో, మా ఇంటి వరకే ఉంటాయండి. మా వారు పర్మిషన్ నాకు అంతవరకే ఇచ్చారు. నేను ఎలాంటి వీడియోస్ నేను బయట తీయను. మా ఇంట్లో వరకే ఏదో నేను చేసే వర్క్, నా టైలరింగ్ వర్క్, నా కుకింగ్, నా కామెడీ మాత్రమే నేను చేస్తున్నాను. నేను మా వారు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే నేను దీంట్లోకి అయితే నేను ఎవరు మాట్లాడుకున్నా నేనేం పట్టించుకోను. కాకపోతే తెలిసి తెలియని వాగుడు వాగుతారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నా. వీలైతే ఎంకరేజ్ చేయండి, లేకపోతే కామ్గా ఉండండి. కానీ ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే తొక్కేయాలని, వెనక్కు లాగాలన్న ప్రయత్నం మాత్రం మానుకోండి, ఓకేనా? బాయ్ మరి. ఇది అందరినీ ఉద్దేశించి మాత్రం కాదండి, నా వీడియో చూస్తూ పని పాట లేదు అనుకునే వాళ్ళకు మాత్రమే అండి. బాయ్ మరి. ఇంకా వీడియోస్ చూస్తూ ఎంకరేజ్ అయితే చేయండి. అందరు అలాంటి వాళ్ళు ఉండరు. నా వీడియోస్ నచ్చిన వాళ్ళు, నన్ను గౌరవించిన వాళ్ళు నా వీడియోస్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ మరి.